Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మరో శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వృద్ధులకి అలాగే ఇటు మహిళలకి ఎప్పటి నుంచి ఇస్తారు, దాంతోపాటు వికలాంగులు కానీ ఎప్పటి నుంచి ఆశతో చూస్తున్న వారికి సీతక్క గారు ఈ రోజున మనకైతే మంచి శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు 2,70,000 మందికి వెంటనే డబ్బులు అయితే జమ చేస్తుందండి ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం. సో ముందుగా చూసుకుంటే ఎవరికైతే వస్తుంది, అలాగే ఏ రోజు నుంచి ఏ రోజు వరకు అయితే మనకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది మన ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా కొన్ని మార్పులు అయితే చేశారట. ఆ మార్పులు ఏందో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్ ఏదైనా మీరైతే పొందవచ్చు, ఓకేనా? సో ఈ వీడియోని మాత్రం లైక్ చేసేయండి. మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి కూడా ఆసరా పెన్షన్ అనేది జమ చేయలే విషయం మనం అందరికీ తెలిసిన విషయమే. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తున్నామని మనకి సీతక్క గారు ఈరోజు డిసెంబర్ 4వ తారీఖున అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి వికలాంగులకి గతంలో ఎలక్షన్ ముందు వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా ఈ నెల డిసెంబర్ సంబంధించిన పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారట. మొత్తానికి వచ్చేసి మనకైతే డిసెంబర్ నెలలో సంబంధించిన 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అనేది మీ ఖాతాలో అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తున్న విషయం మీరైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పటివరకు అయితే రాని పథకాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి అమలు అయితే తీసుకొస్తున్నారు కాబట్టి ముందుగా ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి వికలాంగులకి అలాగే వృద్ధులకి మాత్రం ముందుగా విడుదల చేస్తుందట డిసెంబర్ మంత్ పెన్షన్లో. దాని తర్వాత సంక్రాంతి నుంచి అందరికైతే పూర్తి స్థాయిలో అయితే విడుదల చేస్తున్నామని మనకి సీతక్క గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. సో కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకోవాలి అనుకుంటున్నారో సో మీరు కూడా అప్లై అయితే చేసుకోండి. అది కూడా అర్హత ఉంటే మాత్రమే మీకు ఎలిజిబుల్ అయితే ఉంటారు దీనికి. అంటే మీ పెన్షన్ అనేది అప్రూవల్ అయితే చేస్తారు. గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతితో కొంతమంది అధికారులు అయితే మన పెన్షన్ అనేది అప్రూవల్ అయితే చేయడం అయితే జరిగింది. సో వాళ్ళందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి అన్నిటికీ కొట్టేసిన విషయం మనందరం తెలుసుకున్నాం. సో ఈసారి మాత్రం అలాంటి కాకుండా ఎవరైతే మనకి ఎలిజిబుల్ అయితే ఉంటారో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి. మీరు కూడా సంక్రాంతి నుంచి మీరైతే పెన్షన్ అయితే పొందవచ్చు. సో డిసెంబర్ నెల పెన్షన్ తీసుకునే ముందు మీరైతే జాగ్రత్తగా ఉండి తీసుకోండి. డబ్బులు వచ్చిందా లేదా చెక్ చేసుకోండి.